కడుపులో ఉన్న బిడ్డ తంతున్నప్పుడు తను పొంగిపోయేది. ఎన్నిసార్లు తంతున్నాడో అని లెక్కలు కూడా వేసుకునేది. సంతోషం పట్టలేక తన భర్తతో చెప్తే చిన్నగా నవ్వేవాడు. ఏంటండి అలా నవ్వుతారు అనేది. ఎంతో కష్టపడి పెంచి పెద్దవాణ్ణి చేసిన తన కొడుకు తనని ప్రశాంతంగా ఒక్కరోజు కూడా ఉండనివ్వడం లేదు. ఇంకా ఎన్నాళ్ళు బ్రతుకుతావు అంటాడు. గొప్ప ఇల్లు కట్టించేవలే కారిపోతుందంటాడు. నువ్వు నాకు అసలు చిన్నప్పుడు అందరిలాగా ఏమైనా బాగా తినిపించి పెంచావా? చాలీ చాలని తిండే కదా పెట్టేదానివి అంటాడు. ఇవన్నీ తను కావాలని చేయలేదు కదా, పేదరికం. కానీ ఇప్పుడు ఆ మాటలన్నీ తనని సోలాల్లా గుచ్చుకుంటున్నాయి. నాన్న, ఉన్నంతలో నేను బాగా చూసాం, ఒక్కరోజు పస్తు పెట్టలేదు. ఆ పస్తు ఏదో నేను ఉండేదాన్ని కానీ అని చెప్పబోతే చాలే ఇంకా మాట్లాడకంటాడు. ఈ విషయం తన భర్త దగ్గర బాధపడితే చిన్నగా నవ్వుతాడు. ఏ నవ్వు, నవ్వులో ఎన్నో అర్థాలు కనిపిస్తాయి.